హాయ్ అండి, ఈరోజు నైట్ స్పెషల్ వచ్చేసి చపాతి ఉల్లగడ్డ కూర. ఉల్లగడ్డ కూర ఎలా చేయాలని చూసేయండి రాయలసీమ స్టైల్లో. ఈ ఉల్లగడ్డలు వచ్చేసి కంట్రీ డిలైట్లో ఆర్డర్ పెట్టానండి. యాక్చువల్గా అయితే ఇప్పుడు వచ్చే ఉల్లగడ్డలు ఏంటంటే తీయగా ఉన్నాయి, కానీ ఈ ఉల్లగడ్డ తీపి లేదండి, చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రము. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక్కటే ఆనియన్ వేసానండి, కొంచెం ఎండుమిరపకాయ వేసాను, కొంచెం కరివేపాకు వేసానండి. బాగా తిప్పాలండి, అంటే I mean బాగా కలబెట్టుకోవాలి. చూసారా, బాగా వేగాక పోపులో ఆనియన్ బాగా వేగాలండి, చూసుకోండి కొంచెం, అంటే మరీ బ్రౌన్గా కాకుండా. తర్వాత ఆలు వేసానండి, ఆలు కట్ చేసి చూడండి, ఆలు బాగా వేపుకోండి, కొంచెం బాగా వేగాలండి. నాది కొంచెం అవి కట్ చేయడంలో కొంచెం తేడా వచ్చింది, సో బాగా వేపుకోవాలి. చూసారా, కొంచెం ఆయిల్లో బాగా వేగాలండి, వేగితేనే బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసానండి, పసుపు వేసి బాగా కలిపెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టేయాలండి. తర్వాత ఒక టమోటా వేసానండి, ఎక్కువ వేయలేదు, కొంచెం ఉప్పు వేసాను, ఒక 2 స్పూన్స్ కారం వేసానండి. బాగా కలబెట్టుకోవాలి కొంచెం సేపు ఆయిల్లో. తర్వాత తగినన్ని వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసానండి లాస్ట్లో, కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. చూసారా, దాన్ని ఇంకా మూత పెట్టి వదిలేసేయండి. బాగా ఉడకాలండి, ఉడికితేనే మంచిగా ఉంటుంది టేస్ట్. తర్వాత ఇంకో సైడ్ చపాతీ వేస్తున్నానండి. చూడండి, ఒక పక్క ఆలు కర్రీ, ఇంకో సైడ్ చపాతీ వేస్తున్నాను. చపాతీ చూసారా ఎలా పొంగుతుందో. నేను కొంచెమే ఆయిల్ యూజ్ చేస్తానండి, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను. బట్ కానీ ఎంత బాగా పొంగుతాయో చూడండి మీరే. చూసారా ఎంత బాగా పొంగుతుందో, పొరలు పొరలుగా కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది చపాతీ. నేను చేసే చపాతీ చాలా పొరలు పొరలుగా బాగుంటుంది. మా హస్బెండ్కి బాగా ఇష్టం అండి, బాగా తింటారు ఆయన. చూసారా చపాతీ, ఆలు కూర కూడా అయిపోయిందండి. చపాతీ అయింది, ఆలు కూర అయింది. చూడండి ఎంత బాగా పొంగుతుందో, కాలే కొద్దీ ఇంకా పొంగుతుంది అసలు. Thank you so much for watching. Please like, share and subscribe.